Don Media కు స్వాగతం. కొవ్వూరు గామన్ బ్రిడ్జి పై నుంచి ఆత్మహత్యకు పాల్పడబోతున్న కుటుంబ సభ్యులు. వైసీపీ ఓటమిపై విచారణ చేయాలని డిమాండ్. మా ఆవేదన మీడియా వినాలని డిమాండ్ చేస్తున్న యువకుడు. కొవ్వూరు గామన్ బ్రిడ్జిపై బ్రాహ్మణ గూడెం గ్రామానికి చెందిన వ్యక్తి ఫ్యామిలీతో గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకుంటానని ప్రకటిస్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపికి అత్యధిక మంది ఓట్లు వేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయారో విచారణ చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. పోలీసు అధికారులు వస్తే దూకేస్తానని బెదిరిస్తున్నారు. కొవ్వూరు పోలీసులు గామన్ బ్రిడ్జ్ పైకి వచ్చి ఆత్మహత్యకు పాల్పడతానని అంటున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని వారించి ఆ కుటుంబ సభ్యులను కొవ్వూరు పోలీస్ స్టేషన్కు తరలింపు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అక్కడికి రావడానికి కారణం ఏంటంటే, మన జగన్ గారు ఎంతగానో ఓడిపోయారు. ఆయన ఓడిపోవడానికి కారణం నాకు ఏమీ నచ్చలేదు. ఎందుకంటే మన పేద ప్రజలకు ఆయన ఎంతో చేశాడు. ఎందుకంటే నాకు యాక్సిడెంట్ అయితే, నా కాలు ఇరిగిపోతే నాకు అంత న్యాయం చేసి ఎంతో ఆరోగ్యశ్రీ అని అయ్యని ఎంతగానో చేశాడండి ఆయన. అలాంటి ఆయన ఇలా ఓడిపోవడం అనేది నాకు ఏమాత్రం నచ్చలేదండి. ఎందుకంటే ఇప్పుడు ట్యాంపరింగ్ జరిగిందని అదని ఇదని ఎంతోమంది వీడియోలు గట్రా పెడుతున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా స్పందిస్తలేదు. కానీ ఏ ఒక్కరు స్పందించకపోవడం వల్ల నాకేం జరిగిందంటే, నాకు న్యాయం జరుగుతుందని ఒక నిర్ణయం తీసుకున్నానండి. ఇవాళ తారీఖు 11వ తారీఖు 2024వ సంవత్సరం జూన్ నెలండి. ఇవాళ నేను, నా బిడ్డలు, నా భార్య, నీ వైపు చూపించుకో అది కెమెరా, నా వైపు తిప్పు. నా భార్య, మేము అందరం కూడా ఆత్మహత్య చేసుకోవాలని. ఎందుకంటే జగన్ గారు అంత మంచి వ్యక్తి కోసం మేము ఆత్మహత్య చేసుకున్న ఆయనకి న్యాయం జరిగిద్దని ఎంతోమంది కన్నీళ్లు తుడిచిన ఆయన మా ఈరోజు మేము చనిపోయినా పర్లేదు, మా లాంటి వందల వేల లక్షల మంది కన్నీళ్ళు తుడుస్తారు. మీ నాలుగు ప్రాణాలే పోయినా పర్లేదు, కానీ కొన్ని 4 కోట్ల మంది జనాభా, 4 లక్షల మంది, 4 వేల మంది, ఎంతమంది అయినా సరే ఆయనకి న్యాయం చేయాలని, ఆయన న్యాయం చేస్తాడని మేము చనిపోయినా పర్వాలేదండి. మాకు ఎంతగానో ఆయన చేశాడు. ఈ వీడియో ద్రౌపది ముర్ము గారి దగ్గరికి వెళ్ళాలి, మన రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి ఈ వీడియో. ఎందుకంటే న్యాయం జరగట్లేదండి. ఎంతోమంది ఈవీఎంలని ట్యాంపరింగ్ జరిగాయని ఇంకా ఎంతోమంది ఎన్నో చెప్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎవరు అసలు ఎవరు స్పందిస్తలేదు. అధికారులు కానీ అందరికీ తెలుసు ఇది మోసం జరిగింది, ఎక్కడో మోసం జరిగింది. జగన్ గారు మేము ఓట్లేసాం, మా ఓట్లు ఎక్కడా, మా ఓట్లు ఎక్కడ అని ఎంతమంది అడుగుతున్నా కానీ ఎవరు సమాధానం చెప్పట్లేదు. ఈరోజు మా ఓట్లు ఏమయ్యాయి అని మేము నిరసన తెలియజేస్తున్నాం.
న్యాయం గెలుస్తుంది మా అభిప్రాయం. ఆ ద్వారా అయినా కొంచెం న్యాయంగా గెలుస్తుందని చెప్పి సార్. ఏం గెలుస్తుంది? న్యాయం గెలుస్తుంది, జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారు. అయిపోయింది కదా ఎలక్షన్, అయిపోయింది కదా. ఆ ఎలక్షన్ అంతా సరే సజావుగా జరగలేదు సార్. అందరం కూడా ఓట్లు వేసిన మేము మా ఓట్లు ఎక్కడని అడుగుతాం. పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? మీ భార్య ఏమవుతారు? మీ బాబు ఎంత వయసు? 4 సంవత్సరాలు. 4 సంవత్సరాలు. మన చదువుకోవాలి కదా. ఇటువంటి పిచ్చి పనులు చేయకూడదు. ప్రాణం చాలా విలువైంది. ఒకసారి పోయిందంటే మళ్ళీ వెనక్కి రాదు. ఏం పని చేస్తారు మీరు?